దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. హల్లెలూయా. దేవుడు మనల్ని వర్ధిల్లింప చేస్తారు. జాబ్స్లో, స్టడీస్లో, బిజినెసెస్లో, పరిచర్యలో దేవుడు వర్ధిల్లింప చేస్తారు. ముప్పుదంతులుగా, అరుదంతులుగా, నూరంతులుగా మిమ్మల్ని దేవుడు అభివృద్ధి పరుస్తారు. మీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా తుదకు మీరు మహా అభివృద్ధి పొందుతారు. దేవుడు బలాభివృద్ధి, సంతానాభివృద్ధి, క్షేమాభివృద్ధి, జ్ఞానాభివృద్ధి దయచేస్తారు. అలా అభివృద్ధి పొందాలంటే, వర్ధిల్లాలంటే మనం చేయాల్సిన పనేంటి? మనము దేవుని ఆవరణములో, దేవుని మందిరములో నాటబడాలి. దేవుని మందిరానికి క్రమంగా వెళ్ళే మనస్సు మనకు ఉండాలి. యెరూషలేముని ప్రేమించిన వారు వర్ధిల్లుతారని, దేవుని మందిరాన్ని ప్రేమించిన వారు వర్ధిల్లుతారు. దావీదు గారికి దేవుని మందిరం అంటే మక్కువ ఉందని, ఇష్టం ఉందని. అందుకే దేవుడు దావీదు గారిని అంతలా హెచ్చించారు. దేవుని ఆవరణంలోనే, దేవుని మందిరములోనే నాటబడిన సమూయేలు గారిని దేవుడు గొప్ప ప్రవక్తగా వర్ధిల్లింపచేశారు.